హలో! హాయ్! నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఎంతమంది భర్తలండి మన ఆడ మన ఆడవాళ్ళకి ఎంతమంది భర్తలు మనం చేసే ప్రతి పనికి విలువ ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అని చెప్పి చెప్పే భర్తలు ఎంతమంది ఉంటారు చెప్పండి? అలాంటి వాళ్ళల్లో నుంచి మా ఆయన అయితే ఆణిముత్యం అండి చెప్పాలంటే మాత్రం. ఎందుకు ఇలా అంటున్నాను, ఇటు సోది కొడుతుంది అనుకుంటున్నారా? కాదండి, వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమయ్యిద్ది. ఫస్ట్ దగ్గర నుంచి అండి, ఇదని కాదు, నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నా భర్త ఒక్క విషయంలో కాదండి. మ్యారేజ్ అయ్యింది అంటే నేను చిన్న వయసులో మ్యారేజ్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ స్టార్టింగ్లో మ్యారేజ్ అయిపోయింది. అప్పటి నుంచి నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి ప్రతీదీ చెప్తూనే ఉంటారండి. కానీ నాకు అప్పుడు బుర్రకి ఎక్కేది కాదండి. ఏ విషయమైనా చెప్తుంటే ఆ వయసులో నాకు అనిపించేది, ఈ పెద్దవాళ్ళు ఇలాగే చెప్తారు ఏంటంట, ఏం కాదులే మనం తిందాం పడుకుందాం అన్న ఆలోచనతో నేను ఎప్పుడూ ఉండేదాన్ని. అట్లాగే ఫస్ట్ పాపం మా ఆయన ఇలాగే గోల చేసి చదువుకో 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 అని చెప్పి నన్ను మ్యారేజ్ అయిపోగానే హైదరాబాద్ వచ్చేసాం ఫ్యామిలీ. హైదరాబాద్లో ఆయన ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ జాయిన్ చేశారు, అంబేద్కర్ యూనివర్సిటీలో. అక్కడ ఒక సంవత్సరం నిక్కి నిలిగి చదివాను. తర్వాత పోస్టింగ్ వచ్చింది, వెళ్ళిపోయాం అక్కడ నుంచి. ఆ తర్వాత ఫ్యామిలీ టెన్షన్స్, కొంచెం పిల్లలు, ఆ టెన్షన్స్లో ఇక నేను దాని గురించి పట్టించుకోలేదు. ఇంకా పిల్లలు ఇప్పుడు మా పిల్లలకి ఫైవ్ ఇయర్స్ వచ్చేసినాయి. మా హస్బెండ్ ఏం చేశారు, మొన్న నేను ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నానని చెప్పేసి ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ జాయిన్ చేయించారు, ఏఎన్యూ యూనివర్సిటీ. అప్పుడు జాయిన్ చేసేటప్పుడు కూడానండి ఎవ్వరు ఆఖరికి అక్కడ దాకా ఎందుకు, మా అమ్మ మా నాన్న మా అన్నయ్య వాళ్ళు మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇలాగే అన్నారు, ఇప్పుడు జాయిన్ అయ్యే ఉపయోగం ఏంటి, ఇప్పుడు చదువుకొని ఏం చేస్తావు నువ్వు, ఇంకెందుకు పిల్లలు పుట్టారు, శుభ్రంగా పిల్లల్ని చూసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంట్లోనే ఉండు, నీకెందుకు ఇవన్నీ చదువుకోవడం, ఇవన్నీ దేనికి డబ్బులు ఖర్చు దండగా, బావ ఎప్పుడు ఇలాగే చెప్తాడు, ఎందుకు ఇలా చేస్తారు మీరని చెప్పి అంటూనే ఉంటారు మా ఇంట్లో వాళ్ళు. మా ఆయన ఒక్కటే అంటాడు, చదువుకి వయసుతో సంబంధం లేదు. ఎప్పుడైనా కానండి మా మా హస్బెండ్ చెప్పే మాట ఏంటో తెలుసా, ఎప్పుడైనా నేను ఈరోజు జాబ్ చేస్తున్నాను, శాలరీ వస్తున్నాయి, తింటున్నారు, పడుకుంటున్నారు, బాగానే ఉంది. ఏదైనా జరగరాని జరిగిద్ది, అప్పుడు ఒంటరిగా స్ట్రగుల్ చేయాలి, ఎక్కడైనా దూరంగా వెళ్ళినా కానీ దూరంగా ఉంటున్నప్పుడు ఒంటరిగా స్ట్రగుల్ చేయాలి, నువ్వు ఎలా చేస్తావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితేనే నువ్వు చేయగలవు అని ఎప్పుడు నాకు మోటివేషన్ మాటలు చెప్తూనే ఉంటారండి. ఓ ఈ డిగ్రీ జాయిన్ చేసిన తర్వాత తర్వాతైనా కానీ మా హస్బెండ్ ఒకటే అంటారు, చదువుకో చదువుకో, ఎప్పుడు చదువుకుంటూ ఉండు, గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వు, దేనికో దానికి ప్రిపేర్ అవుతూనే ఉండు, అలా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఖాళీగా ఉండొద్దు, చదువుకో, నువ్వు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే ఎక్కడికి పోదు, మన నాలెడ్జ్ మన దగ్గరే ఉండిద్ది, ఎప్పుడో ఒకటి ఉపయోగపడుద్ది దేనికో సందర్భానికి అని చెప్పి చెప్తూనే ఉంటారండి. అందరూ అనుకుంటారు ఆర్మీలో పనిచేసే వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవు, బండల్లాగా ఉంటారు అంటే అలా కాదు, దూరంగా ఉంటారు, ఫ్యామిలీస్‌కి దూరంగా ఉంటారు, వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు అనుకుంటారు. కాదండి, వాళ్ళు ఫ్యామిలీలకి దూరంగా ఉండటం వల్లేనండి వాళ్ళు ఫ్యామిలీ విలువ తెలుసుకుంటారు, వాళ్ళ అభిప్రాయాలకు గౌరవం ఇస్తూ ఉంటారండి. మన చిన్న చిన్న అభిప్రాయాలు అందరూ మా హస్బెండ్‌కి ఒకటేనండి, ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఇవ్వడం కానీ, అదే యానివర్సరీ గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, నాకు ఒక చీర కొనిపెట్టడం కానీ, డ్రెస్ కొనిపెట్టడం కానీ ఇంతవరకు లేదండి. కానీ అమౌంట్ ఉంటుంది. ఆయన ఏటీఎం కార్డ్ నాకు ఇచ్చేసి వెళ్ళిపోతారు. అండ్ శాలరీ ఎప్పుడైనా కానీ శాలరీ పడంగానే ఆయన కట్టిపెట్టుకొని, ఇదిగో డబ్బులు నీకు వేస్తున్నాను, నీకు కావాల్సింది నువ్వు కొనుక్కో, నీకు కావాల్సింది నువ్వు చేపించుకో, నీకు కావాల్సిన బట్టలు, నీకు కావాల్సిన నగలు నువ్వు చేపించుకొని వేసుకో, నీకు కావాల్సింది నువ్వు కొనుక్కో, నీకు కావాల్సింది నువ్వు చేసుకో అని అంటారు. ఇలాంటి భర్తలు ఎంతమందికి ఉంటారు చెప్పండి? ఆఖరికి మీరు నమ్ముతారో నమ్మరో ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్లో స్టార్ట్ చేయడానికి కారణం కూడా మా హస్బెండేనండి. ఒకటే అన్నారు, ఏమైంది యూట్యూబ్లో వీడియోస్ చేయొచ్చుగా అంటే నేను అన్నాను, వద్దు, యూట్యూబ్లో ఓపెన్ చేస్తే మన చుట్టాలు ఏమనుకుంటారు, మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, దీనికి అవసరమా యూట్యూబు, దీని వీడియోస్ ఎవరు చూస్తారు, డబ్బులు సంపాదించేద్దామని యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు అని చెప్పి అనుకుంటారని చెప్పి నేను మా హస్బెండ్తో ఇదే అన్నాను. నేను తీను, నాకొద్దు అన్నాను. ఒకటే అన్నారు, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారు అని చెప్పి మనం చేసే పని ఆపకూడదు. ఏదైనా కానీ మన మనసుకు తెలియాలి, మనం చేస్తుంది తప్ప రైటా అనేది. మనం మనం కరెక్ట్గా చేస్తున్నాము, మన వే కరెక్ట్గానే ఉంది అన్నప్పుడు ఎవరికి భయపడద్దు అని చెప్పి మా ఆయనేనండి యూట్యూబ్లో వీడియోస్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం కూడా మా హస్బెండ్. ఒకటే అన్నారు, చెయ్యి ఏం కాదు, ఎవరేమైనా అనుకోని నేను నీకు సపోర్ట్గా ఉంటాను. మా ఫ్యామిలీ కానీ మా మదర్ ఫాదర్ కానీ ఎవరికి ఇష్టం లేదు, దేనికి చేస్తున్నావు, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఏ అలా ఆయన జాబ్ చేస్తున్నాడు సరిపోవట్లేదా, దేనికి ఇవన్నీ పెడుతుంది యూట్యూబ్లో అనుకుంటున్నారు కదా అని అనుకుంటారని చెప్పి మా అమ్మ వద్దంటూనే ఉన్నారు, మా ఇంట్లో వాళ్ళందరూ వద్దంటూనే ఉన్నారు. కానీ మా హస్బెండ్ ఒకటే అన్నారు, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు ఏదైనా చెయ్యి, తప్పు లేదు, కానీ చేసేది కరెక్టా తప్పా రైటా అని మన మనసుకు ఒకసారి ఆలోచించుకుని చెయ్యి అంతే అని చెప్పి ఇలాగే అంటారండి. ఆయన ఎప్పుడు ఒకటే మోటివేషన్ స్పిరిట్ చెప్తుంటారు, చదువుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నీకంటూ ఒక గుర్తింపు ఉండిద్ది, నా వల్ల నీకు వచ్చే గుర్తింపు తక్కువగా ఉండిద్ది, నీకంటూ వచ్చే గుర్తింపు నీకు గొప్పగా ఉండిద్ది. ఇప్పుడు ఈరోజు అక్కడ దాకా ఎందుకండి, మా పిల్లలు ఏమడుగుతారు తెలుసా నన్ను, మమ్మీ నువ్వేం చేస్తున్నావు ఇంట్లో, తిని పడుకోవటమే కదా, డాడీ జాబ్ చేస్తున్నాడు. మా బాబు అయితే మా వాళ్ళ డాడీని చూసి ఒకటే అంటారు, డాడీ ఎక్సర్సైజ్ చేస్తాడు, డాడీ రన్నింగ్ చేస్తాడు, డాడీలాగా నేను యూనిఫామ్ వేసుకోవాలి, డాడీలాగా నేను జాబ్ చేయాలంటాడు. మా పాప ఏమడుగుతుందో తెలుసా, మమ్మీ నువ్వు ఖాళీగా ఉంటున్నావు, నువ్వేం చేస్తున్నావు, నేను పెద్ద అయిన తర్వాత అదే చేస్తాను అని అంటుంది మా పాప. అప్పుడు మా ఆయన ఒకటి చెప్పారు, చూసావా, నిన్ను చూసి నిన్ను చూసి మన పిల్లలు కూడా తయారవుతారు. మనం ఎప్పటికప్పుడు కొత్తగా చదువుకుంటూ నేర్చుకుంటూ ఉన్నామంటే మన పిల్లలు కూడా అనుకుంటారు, ఈ వయసులో కూడా మమ్మీ చేస్తుంది కాబట్టి మనం చదువుకుందాము, మనం కూడా ఏదైనా నేర్చుకుందాము, మనం గొప్పగా అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. లైఫ్లో మనల్ని బట్టి మన పిల్లలు ఉంటారని చెప్పి మా హస్బెండ్ ఎప్పుడు నాకు ఇలాంటి మాటలు ఎన్ని చెప్తారంటే మీరు నమ్మరు ఫ్రెండ్స్.
మీరు నమ్మరు, ఏదో డబ్బా చెప్తుంది, వీడియోస్ వ్యూయర్స్ కోసం అనుకుంటున్నారా? కాదండి, నిజం చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఆయన నేను ఎక్కడికైనా వెళ్దాము అనంటే ఆయనకున్న ఎంత ఇప్పుడు ఆర్మీ లైఫ్‌లో వాళ్ళకు ఆఫీస్‌కి మార్నింగ్ ఫోర్ థర్టీకి పీటీకి వెళ్ళటము, మళ్ళీ వచ్చి ఆఫీస్‌కి వెళ్ళిపోవటము, టూ థర్టీ త్రీకి రావటము, కొంచెం తినటము, మళ్ళీ ఫోర్‌కి అలా వెళ్ళిపోవటము. అంత టైం బిజీలో కూడా నేను ఎక్కడికైనా వెళ్ళాలండి, వెళ్ళాలనిపిస్తుంది అని అంటే కంపల్సరీ ఇంత టైం ఎవరినైనా పర్మిషన్ అడిగి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకునైనా వెళ్తారు. అలా నా ప్రతి అభిప్రాయానికి చాలా విలువిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.